Swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి స్వాగతం. త్వరలో నేను రచించిన kallola bharatam క్రీస్తు శకం 622 నుంచి 1947 వరకు చేసిన రచన త్వరలో రాబోతోంది. దీనిపై శ్రీ kasturi murali krishna గారు ముందు మాట రాశారు. ఈ ముందు మాట ఇప్పుడు మీరు వింటారు. murali krishna గారు నమస్కారం.
అందరికీ నమస్కారం. kallola bharatam పుస్తకానికి నేను రాసిన ముందు మాట ఇది, వినండి. రామం భజే శ్యామలం తర్వాత అదే స్థాయిలో ఉత్తమ రీతిలో సమాచారాన్ని అందిస్తూ, నిజాలు నిక్కచ్చిగా చెప్తూ, ఆలోచనలు రేకెత్తిస్తూ, విశ్లేషణాత్మకంగా రాయాల్సిన మరో అంశం గురించి తర్జన భర్జనలు జరుగుతున్న సమయంలో భారత ప్రధాని ఆగస్టు 14ను దేశ విభజన తాలూకు భయానక జ్ఞాపకాల సంస్కరణ దినంగా ప్రకటించారు. భారతదేశ చరిత్రలో దేశ విభజన మరపురాని భయానక ఘట్టమే కాదు, ఈనాటికి దేశంపై తీవ్రమైన దుష్ప్రభావం చూపిస్తున్న అంశం. ఈ దేశంలోని మైనారిటీలు, ముఖ్యంగా ఇస్లామీయుల పట్ల ఎంత ప్రయత్నించినా తొలగపోని సందేహాలకు, అనుమానాలకు మూలం దేశ విభజన. కేవలం తమది అధిక సంఖ్య కాబట్టి ఆ భూభాగం తమది అని ప్రత్యేక దేశాన్ని సాధించటం ఈ దేశ ప్రజల మనస్సులలో చెరగని గాయం చేసింది. దీనికి తోడు ఇస్లామీయుల విధేయత దేశానికా మతానికా అన్నది ప్రపంచవ్యాప్తంగా ఇస్లామీయులు ఉన్న ప్రతి దేశం ఎదుర్కొనే సందిగ్ధం. ఈ సందిగ్ధాన్ని దేశ విభజన మరింత జటిలం చేసింది. తీవ్రవాదానికి మతం లేదని ఎంతగా ప్రకటించినా జిహాద్ అన్న పదం తీవ్రవాదానికి పర్యాయపదంగా అర్థం కావటాన్ని ఇస్లామోఫోబియా అన్న పరదాతో ఎంతగా కప్పిపెట్టాలని చూసినా ఇస్లామీయులు అధిక సంఖ్యలో ఉన్న చోట అన్య మతస్థుల మనుగడ ప్రమాదంలో పడుతుందన్నది, ఇస్లామీయుల సంఖ్య గణనీయంగా ఉన్న ప్రాంతాలు తీవ్రవాదానికి హింసకు నిలవలన్నది దాగని సత్యంగా నిలుస్తుంది. దేశంలో తీవ్రవాదులకు మద్దతు లభించటం, తీవ్రవాద కార్యకలాపాలు సాగించే వారికి ఆశ్రయం లభించటం ఈ అనుమానాలను మరింత బలపరుస్తుంది. ముఖ్యంగా నరేంద్ర మోదీ దేశ ప్రధానిగా పదవీ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఆయన ప్రతిచర్యను మతం దృష్టితో చూడటం, ప్రతి నిర్ణయాన్ని గుడ్డిగా వ్యతిరేకించటం, ద్వేషభావనలు ప్రదర్శించటం వెనుక రాజకీయ కోణం అధికంగా ఉన్నా ఇది సమాజంలో సందిగ్ధాలను, అనుమానాలను, అడ్డుగోడలను, ద్వేషాలను పెంచుతుందన్నది నిర్వివాదాంశం. మరోసారి స్వాతంత్రానికి పూర్వం నెలకొన్న పరిస్థితులను తలపుకు తెస్తున్నది పరిస్థితి. ఇలాంటి సమయంలో ప్రధాని పిలుపు పలు ఆలోచనలకు కారణమైంది.
చరిత్రను మరచిన వారు అవే తప్పులను మళ్ళీ మళ్ళీ చేస్తారు. మన దేశంలో ఒక పద్ధతి ప్రకారం చరిత్రను మరుగుపరచి కొందరికి అనుకూలమైన విషయాలే చరిత్రగా ప్రచారమయ్యాయి. దాంతో దేశ విభజన జరిగిన తర్వాత కూడా దేశమైతే విడిపడింది, కానీ దేశ ప్రజల మనస్సులలో మొలచిన విద్వేష విషబీజాలు, అనుమాన విషనాగులు రోజురోజుకు అభివృద్ధి చెంది శక్తివంతమవటం తప్ప తగ్గిపోవటం లేదు. ఇందుకు ప్రధాన కారణం నిజానిజాలను నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా, నిష్పాక్షికంగా చర్చించే బదులు అప్రియమైన సత్యాలను అట్టడుగున దాచి ప్రియమైన అబద్ధాలకు మసిపూసి మారడి కాయచేయటమే. నిజం నిప్పులాంటిది. దాన్ని అణచివేయాలని ప్రయత్నించడం ప్రమాదకరం. అలా అణచిపెట్టాలన్న ప్రయత్నం వల్ల అలా అణచిపెట్టేవారే కాదు, వారి చుట్టూ ఉన్నవారు కూడా దగ్ధమవుతారు. ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్నది అదే. ప్రతి ఒక్కరూ వారి వారి దృష్టిని అనుసరించి వ్యాఖ్యానిస్తున్నారు. అర్ధసత్యాన్ని, అసత్యాన్ని ప్రచారం చేస్తున్నారు. దాంతో సత్యం కూడా అసత్యంగా భావించే పరిస్థితులు నెలకొంటున్నాయి. ఏది సత్యం, ఏది అసత్యం కూడా నిర్ధారించుకోలేని దుస్థితి సమాజంలో స్థిరపడుతున్నది. ఇలాంటి పరిస్థితుల్లో చేదు సత్యాలను ప్రజలు భరించగలరా? ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు ఇలాంటి అంతులేని ఆలోచనలు కలిగించింది. ఆగస్టు 14న దేశ విభజన భయానక జ్ఞాపకాల సంస్కరణ దినంగా ప్రకటించడం బాగానే ఉంది. విభజన భయానక జ్ఞాపకాలను స్మరించుకుంటే సరిపోదు. ఎందుకంటే విభజన భయానక సంఘటనలు ఒక రోగానికి లక్షణాలే తప్ప కారణం కాదు. కారణం విడిచి లక్షణాలను గుర్తుపెట్టుకుంటే ఫలితం ఉండదు. కాబట్టి లక్షణాల గురించి చర్చించే కన్నా ముందు కారణాలను లోతుగా చర్చించాలి, విశ్లేషించాలి. ఈ ఉద్దేశంతో దేశ విభజన నాటి భయానక జ్ఞాపకాలకు కారణమైన, దేశ విభజనకు దారితీసిన కారణాలను మూలాల నుంచి పరిశోధించి ప్రామాణికమైన చారిత్రక సత్యాలను ఆధునిక పరిస్థితులకు అన్వయించి వ్యాఖ్యాన సహితంగా ఆసక్తికరమైన చరిత్ర ఆధారిత వ్యాస పరంపర దేశ విభజన విషవృక్షం శీర్షికను రాసే బాధ్యతను kovela santosh kumar స్వచ్ఛందంగా స్వీకరించాడు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు నిర్మోహమాటంగా చర్చించుకోవాల్సి ఉంటుంది. telugu మీడియా, వార్తాపత్రికలు కానీ దృశ్య మాధ్యమాలు కానీ పాఠకులకు ఒకే రకమైన అంశాలను ఒకే కోణంలో అందించడంపై చూపిన శ్రద్ధాసక్తులు నిజాన్ని నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా పాఠకులకు చేరువ చేయటంపై చూపటం లేదు. ఇందుకు పలు కారణాలున్నాయి. అవి ప్రస్తుతం అప్రస్తుతం. ప్రింట్ కానీ విజువల్ మీడియా కానీ వ్యవహరించవలసిన రీతిలో వ్యవహరించటం లేదన్నది నిర్వివాదాంశం. ఇలాంటి పరిస్థితుల్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వల్ల అభివృద్ధి చెందిన సోషల్ మీడియా విస్ఫోటనం పలు విభిన్నమైన అభిప్రాయాలు నిర్భయంగా ప్రకటించే స్వేచ్ఛను ఇచ్చింది. అయినా సరే telugu మీడియా ప్రపంచంలో మార్పు రాలేదు. ఒకే రకమైన ఆలోచనలు, భావజాలాలకు మాత్రమే ప్రాధాన్యమిస్తూ ఉద్యమాలు, వర్గాల విచ్ఛిన్నకరమైన వాదనలను మాత్రమే చోటునిచ్చే telugu వెబ్ పత్రికలు అధికమయ్యాయి.
ఇలాంటి పరిస్థితులలో జాతీయ భావనలు, నిర్మాణాత్మకమైన ఆలోచనలను ఎంత చేదైనా సరే నిర్మోహమాటంగా, నిజాయితీగా, ప్రామాణికమైన ఆధారాలతో సత్యాలను ప్రకటించే ఏకైక వెబ్ పత్రిక సంచిక తెరపైకి వచ్చింది. మూల గ్రంథాల ఆధారంగా నిరూపితమై నిర్ధారితమైన సత్యాలను ఆధారాలతో ప్రమాణపూర్వకంగా, ప్రామాణికంగా ప్రకటించే రచనలకు ఏకైక వేదికగా నిలిచింది సంచిక. ఇందుకు చక్కని నిదర్శనం రామం భజే శ్యామలం. సంచిక తప్ప మరో పత్రిక ప్రచురించలేని వ్యాస పరంపర అది. దేశ విభజన విషవృక్షం వ్యాసాల రచనలో కూడా santosh kumar రామం భజే శ్యామలంలోలా మూలాలకు వెళ్ళాడు. విషవృక్షపు వేళ్లు ఎంత లోతుగా పాతుకుపోయాయో అంత లోతులకు తవ్వుకుంటూ వెళ్ళాడు. వృక్షం ఎంత విస్తరించిందో అంత విస్తారంగా పరిశోధించాడు. విషవృక్షం ఎంత ఎత్తుకు ఎదిగిందో అంత ఎత్తులో సమస్యను విశ్లేషించాడు. అది ఎంత దట్టంగా సమాజంలో అల్లుకుపోయిందో అంత దట్టంగా ప్రామాణిక ఆధారాలను పొందుపరిచాడు. దేశ విభజన మత ప్రాతిపదికన జరిగిందన్నది నిర్వివాదమైన అంశం. కానీ అందుకు వ్యక్తిగత స్వార్థ రాజకీయాలు, రాజకీయాల్లోని హ్రస్వదృష్టి నిర్ణయాలు జనజీవితాన్ని నిర్ణయాత్మకమైన రీతిలో ప్రభావితం చేశాయి. సామాన్యుల జీవితాలను అల్లకల్లోలం చేశాయి. దేశంలో ఆరని రావణ కాష్టాన్ని రగిలించాయి. ఈనాటికి ఆ విషాగ్నికి అమాయకులు ఆహుతి అవుతూనే ఉన్నారు. అయితే దేశం మతం ఆధారంగా విభాజితమయ్యేందుకు బీజం క్రీస్తు శకం 622వ సంవత్సరంలో పడింది. అప్పటి నుండి ఈ విభజన విషబీజం దేశంలో కాలక్రమేణా మహావృక్షంలా ఎదిగి 1947లో దేశ విభజనకు దారితీసింది. ఇంకా ఈ విషవృక్షం ఎదుగుదల ఆగలేదు, ఇంకా ఎదుగుతూనే ఉంది. సమయం కోసం ఎదురు చూస్తున్నది. santosh kumar రచించిన ఈ వ్యాస పరంపర క్రీస్తు శకం 622 కన్నా ముందు ఆరంభమవుతుంది. ఇస్లాం ఆవిర్భావం, ఆ తరువాత జరిగిన పరిణామాలను వివరిస్తుంది. గజ్వాయ బదర్, గజ్వాయ హింద్ వంటి ఆలోచనల ఆవిర్భావాన్ని వివరిస్తుంది. భారత్ పైకి ఇస్లాం దండయాత్రలను విపులంగా, సప్రామాణికంగా వివరిస్తుంది. ఆపై ఒక్కొక్క అడుగు వేస్తూ అది ఎలా చుట్టూ సంభవిస్తున్న పరిణామాలను, అల్లకల్లోలమవుతున్న భారత సామాజిక, ఆర్థిక, రాజకీయ, మానసిక, ధార్మిక వ్యవస్థలను వర్ణిస్తూ, భారతీయులు స్పందించే విధానాన్ని విపులంగా వివరిస్తూ, తమ ధర్మాన్ని రక్షించుకునేందుకు, సజీవంగా తమ తరువాత తరానికి తమ ధర్మాన్ని అందించేందుకు భారతీయులు నిరంతరం జరిపిన, ఈనాటికి జరుపుతున్న అత్యంత అద్భుతమైన పోరాటాన్ని కళ్లకు కట్టినట్టు వర్ణిస్తూ దేశ విభజన వరకు కొన్ని వందల ఏళ్ల చరిత్రను సజీవంగా పాఠకుడి కళ్ల ముందు నిలుపుతుంది వ్యాస పరంపర. అయితే ఈ వ్యాసాల రచనలో దృష్టి అధికంగా ఇస్లామీయుల దాడుల వల్ల సంభవించిన పరిణామాలు, వారు జరిపిన అకృత్యాలు, భారతీయ ధర్మాన్ని సమూలంగా నశింపచేయటానికి రాక్షసంగా వ్యవహరించిన తీరు, భారతీయ ధర్మాన్ని నశింపచేయటం కుదరదన్న గ్రహింపు వచ్చిన తరువాత వారు చేపట్టిన చర్యలు, మార్చిన ప్రణాళికలు కూలంకషంగా చర్చించాయి, వర్ణించాయి ఈ వ్యాసాలు. దాంతో పుస్తకం పూర్తయ్యేసరికి దేశ విభజనకు ఇస్లాం ఒక్కటే కారణమన్న భావన కలిగే వీలుందన్న ఆలోచనతో దేశ విభజన విషవృక్షం పేరిట ప్రచురితమైన వ్యాసాలను kallola bharatam అన్న పేరుతో పుస్తక రూపంలోకి తీసుకురావడం జరుగుతున్నది. ఇస్లామీయులు దేశంలో అడుగుపెట్టినప్పటి నుంచి అల్లకల్లోలమైన భారతదేశానికి ఈ పుస్తకం దర్పణం పడుతుంది. దీని తరువాత santosh kumar తన దృష్టిని బ్రిటిష్ వారి ప్రవేశంతో సంభవించిన మార్పులను వివరిస్తూ, ముఖ్యంగా బ్రిటిష్ వారి వెంట వచ్చిన మిషనరీలు ఏ రకంగా భారతీయులతో బ్రిటిష్ వారు సత్సంబంధాలు ఏర్పరచుకోకుండా మతాన్ని అడ్డుపెట్టి విభజన విషవృక్షానికి మరింత విషాన్ని పెంచి నీరు పోశారో వివరిస్తూ సప్రామాణికంగా మరో వ్యాస పరంపర రచిస్తున్నాడు. అది పూర్తయితే అంతర్గతంగా దేశంలో భారతీయ ధర్మాన్ని బలహీనం చేస్తున్న కుట్రలను వివరించే పుస్తకం రామం భజే శ్యామలం, దేశంలో ఇస్లాం ప్రవేశం తరువాత చారిత్రకంగా సంభవించిన పరిణామాలను వివరించే పుస్తకం kallola bharatam, దేశంలో బ్రిటిష్ వారి అండతో ప్రవేశించే మిషనరీల వల్ల కలిగిన పరిణామాలను వివరించే పుస్తకం కలిపి మొత్తం దేశ చరిత్రకు సంబంధించిన ట్రిలజీ పూర్తవుతుంది. తెలుగులో ఇంతవరకు ఇలాంటి రచనలు లేవు. భారతదేశ చరిత్రను 7వ శతాబ్దం నుంచి 21వ శతాబ్దం వరకు ఇలా పలు విభిన్నమైన కోణాల్లో విశ్లేషిస్తూ రాసిన పుస్తకాలు లేవు. ఆ లోటును పూడుస్తూ భావితరాలకు, భూత భవిష్యత్ వర్తమాన తరాలకు నడుమ వంతెన నిర్మిస్తున్నాడు santosh kumar. ఇదొక చారిత్రక ఆవశ్యకత, ఇదొక కర్తవ్య నిర్వహణ, ఇది ధార్మిక కార్యం. భారతీయ ధర్మాన్ని సజీవంగా భావితరాలకు అందించేందుకు అనంతకాలం నుంచి జరుగుతున్న మహాయజ్ఞంలో తన వంతు బాధ్యతను నిర్వహిస్తున్నాడు santosh kumar. అందుకు సంతోష్ కుమార్కు అభినందనలు. ఈ మూడు పుస్తకాలకు అదనంగా ఇలాంటి అనేక పుస్తకాలు రచిస్తూ santosh kumar భారతీయ ధర్మ రక్షణ నిర్వహణలో నేను సైతం సమిధనొక్కటి ఆహుతిచ్చాను అన్న సంతృప్తి పొందాలని ఆశిస్తున్నాను. ఈ పుస్తకం చదవండి, ఆలోచించండి, విశ్లేషించండి. ఎన్నెన్ని కష్టాలకు, ప్రతిబంధకాలను, ప్రతికూల పరిస్థితులను, దారుణమైన అణచివేతలను, రాక్షస హింసాకాండలను తట్టుకుని మన ధర్మం సజీవంగా నిలబడిందో గమనించండి. ఆద్యంతాలు లేని భారతీయ ధర్మ పరంపరను కొనసాగించడంలో మీ బాధ్యతను నిర్వహించండి. నిర్మోహమాటంగా అభిప్రాయం తెలపండి. పొరపాట్లుంటే ఎత్తి చూపండి. పుస్తకం నచ్చితే ఇతరులతో చదివించండి. నమస్కారం. Kasturi Murali Krishna.
ధన్యవాదాలు సార్.
సో ఇది ఈనాడు సంచిక swadhyaya నిర్వహించినటువంటి పుస్తక పరిచయ కార్యక్రమం.
Thank you.
ఈ కార్యక్రమం మీకు నచ్చితే swadhyaya ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలపండి. నమస్కారం.